నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా స్థానిక Balaji function hall photography day వేడుకలు ఘనంగా జరిగాయి. ఇల్లందు ఆళ్లపల్లి గుండాల ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో ఫోటోగ్రాఫర్స్ పాల్గొని కెమెరాని కనిపెట్టిన లూయిస్ డాగురే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పాలాభిషేకం చేశారు. అనంతరం సీనియర్ ఫోటోగ్రాఫర్స్ వసంత్ బాలరాజు మరియు మహిళా ఫోటోగ్రాఫర్స్ శ్రీమతి నవ్య, రవి, పరిమళ మిత్ర, మీనావతి, రాధాలను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సెక్రటరీ ఆకుల రమణ, సీనియర్ ఫోటోగ్రాఫర్ మిత్ర, చిన్న, రవి, విశాల్, జగదీష్, శ్రీనివాస్, యూనుస్ పాల్గొన్నారు.
ఇటు చూడండి. ఇటు, ఇటు,
ఇటు. మళ్ళీ చేస్తాం.
జై డాగురే! జై డాగురే! జై డాగురే! జై డాగురే! జై డాగురే!
చెప్పిన.
ఈ ఫోటో కంపల్సరీ రావాలి.
ఇటు.
యూనుస్ భాయ్, ఇధర్ देखో.
ఒక్క నిమిషం, అంతే చూడండి.
ఓకే.
చూడాలి.
అది చూడాలి. ఉంటే అందరు దగ్గరికి రా. అట్లా. ఇక్కడ ఇటు చూడాలి.
Right, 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 right.
ఈరోజు ఫోటోగ్రఫీ డే సందర్భంగా మన ఇల్లందు గుండాల ఆలపల్లి అసోసియేషన్ నుంచి ఈ కెమెరా పితామహుడు శ్రీ ఠాక్రే గారికి పాలాభిషేకం చేయడం జరిగిందండి. అలానే మన సీనియర్ ఫోటోగ్రాఫర్లు అయినటువంటి పెద్దవాళ్ళకి సన్మానించి, అలాగే ఇల్లందులో ఉన్న మహిళా ఫోటోగ్రాఫర్లకి సన్మానించుకోవడం జరిగింది. అలానే ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఫోటోగ్రాఫర్లు ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా అందరూ సహకరించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం. ఫోటోగ్రఫీ స్నేహితులందరికీ, మిత్రులందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వరల్డ్ ఫోటోగ్రఫీ సందర్భంగా మాకు చేసిన సన్మానము నా జీవితంలో మొట్టమొదటిసారిగా జరిగింది కాబట్టి అందరినీ అభినందిస్తున్నాను. ప్రభు ఆయన నా దేవుని కూడా స్తోత్రిస్తున్నాను. ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. దేవుడికి ఇష్టం లేక మనుషుల్ని మీదికి తీసుకుపోతే ఫోటోగ్రాఫర్లు ఆయన ఫోటోను చిరస్థాయిగా నిలిచేలాగా చేశారు. అది మన గొప్పతనం. కనుక మా ఫోటోగ్రఫీని, ఫోటోగ్రాఫర్లను అందరూ జ్ఞాపకం ఉంచుకొని మాకు సహకరించాల్సిందిగా నేను కోరుతున్నాను. యొక్క శ్రమను, మా యొక్క వృత్తిని గుర్తించాలని ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ప్రపంచ ఫోటోగ్రాఫర్స్ దినంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా ఫోటోగ్రాఫర్లను, అందులో ఉన్న మా మహిళలను ఈరోజు గుర్తించి మమ్మల్ని ఇక్కడ పిలిచి సన్మానించిన మా కమిటీ మెంబర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా నేను తెలియజేయంది ఏమనగా అంటే, ఫోటోగ్రఫీ అనేది మన యొక్క జీవితంలో, మా యొక్క జీవితంలో కాదు, మనందరి జీవితంలో ఒక ముఖ్యమైన ఘటన. దీన్ని మనం అందరం గుర్తించాలి, ప్రభుత్వం కూడా గుర్తించాలి. ఒక ఫోటో చిరస్థాయిగా జీవితంలో మీరు ఎన్ని ఎన్ని రోజులు ఉంటారన్నది ముఖ్యం కాదు, కానీ ఫోటో దానికి జీవితాంతం దానికి ఆయుష్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ముఖ్యమైన ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ప్రభుత్వం కానీ ప్రజలు కానీ గుర్తించుకొని మాకు సహకరించాలని కోరుచుంటున్నాను.
అందరికీ నా యొక్క ఫోటోగ్రాఫర్స్ అందరికీ, నా మిత్రులకు, ప్రతి ఒక్క అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ఫోటోగ్రఫీ డే చేసుకుంటున్నామంటే ఫోటో కెమెరా అనేది సృష్టికర్తలు సృష్టించారు కాబట్టి ఈరోజు మనం ఇంత ఘనంగా ఫోటోగ్రఫీ డేని సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. వాళ్ళు ఈరోజు కెమెరా సృష్టించారు కాబట్టి మనం ఒక వృత్తిని నమ్ముకొని ఈరోజు మనము ఇంత గొప్పగా బతుకుతున్నాము అంటే ఫోటోగ్రాఫర్గా ఫోటోగ్రఫీ డే చాలా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. హ్యాపీగా ఉంది. మమ్మల్ని కూడా గుర్తించి మమ్మల్ని ఒక స్థాయిలో ఉంచినందుకు మా యొక్క అసోసియేషన్ వాళ్ళకు మరియు మా యొక్క పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. జై ఫోటోగ్రఫీ, జై జై ఫోటోగ్రఫీ.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, జై ఫోటోగ్రఫీ, జై జై ఫోటోగ్రఫీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.